ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం దేని గురించి మాట్లాడుతున్నాం అంటే వాస్తులో ఆగ్నేయం గురించి మాట్లాడుతున్నాం అనమాట. అంటే ఫైర్ ఎలిమెంట్ గురించి మాట్లాడుతున్నాం. అసలు ఫైర్ ఎలిమెంట్ గురించి మనం డీటెయిల్డ్గా ప్లానింగ్తో సహా మనం మాట్లాడదాం. ఓకే, సౌత్ ఈస్ట్, ఓకేనా. అండ్ ఈ వాస్తు ఎలిమెంట్లో ఫైర్ ఎలిమెంట్ గురించి మాట్లాడాలంటే అసలు బాడీలో ఫైర్ ఎలిమెంట్ తగ్గితే మనకి ఎలా మొహంలో తేజస్ అనేది ఉండదు. యాక్చువల్లీ ఫైర్ ఎలిమెంట్ బాడీలో తగ్గినప్పుడు మన ఒంట్లో తేజస్ అనేది ఉండదు, ఓకేనా. సో మన ఆ టైంలో ఏమవుతుందంటే చిన్న చిన్న విషయాలకి ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతాం, చిన్న చిన్న విషయాలకి యాంగ్జైటీ ఎక్కువ ఫీల్ అవుతుంటాం, తడబడుతూ మాట్లాడతాం, చిన్న చిన్న విషయాలకి మనకి భయం అనేది వచ్చేస్తుంటాం అనమాట. చిన్న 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 విషయాలకి కోప్పడుతూ మాట్లాడుతూ ఉంటాం, ఓకేనా. ఇవన్నీ జరుగుతాయి అనమాట. సో ఇదే మనం ఇంట్లో fire element out of balance వెళ్ళింది అనుకోండి, అంటే ఫైర్ ఎలిమెంట్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, మనం ఏం చేస్తాం, చిన్న చిన్న విషయాలకి చిన్న చిన్న విషయాలకి కోపడుతుంటాం, యాంగ్జైటీ ఎక్కువ ఫీల్ అవుతుంటాం, ఆ తర్వాత కారణం లేకుండా ఫైట్ చేస్తుంటాం, తర్వాత ఓవర్ కాన్ఫిడెన్స్ పెంచేసుకుంటాం, తర్వాత యాక్సిడెంట్స్ అవుతాయి, తర్వాత మనం ఏదైనా అనుకున్న పని అనుకోకుండా అయిపోతుంటుంది, వేరే పని ఏదో జరుగుతుంటుంది, ఇలాంటివన్నీ జరుగుతాయి అనమాట. సో ఇలాంటి విషయాలన్నీ మనం ఇప్పుడు అసలు సౌత్ ఈస్ట్లో ప్లానింగ్, కిచెన్ ప్లానింగ్ ఎలా ఉండాలి అన్నది మనం ఈరోజు డీటెయిల్గా చూద్దాం, ఓకేనా. సో ఫస్ట్ ఏం చేస్తామంటే ఒక ప్లాన్ గీసుకుందాం, ఒక సింపుల్ ప్లాన్, ఓకేనా. సో ఇప్పుడు నేను డైరెక్షన్స్ కూడా మార్క్ చేస్తాను, ఓకేనా. ఇది ఒక రెక్టాంగులర్ స్క్వేర్ షేప్లో ఒక ఇల్లు అనుకోండి, ఓకేనా. ఇప్పుడు డైరెక్షన్స్ ఏంటి ఆ directions? First north, second east, third south, fourth west, ఈ తర్వాత ఈశాన్యం నార్త్ ఈస్ట్, ఆ తర్వాత సౌత్ ఈస్ట్ ఆగ్నేయం, ఆ తర్వాత సౌత్ వెస్ట్ నైరుతి, నార్త్ వెస్ట్ వాయువ్యం, ఓకే. ఇప్పుడు దీన్ని మనం 9 భాగాలుగా డివైడ్ చేసుకోవాలన్నమాట. 9 భాగాలుగా ఇలా డివైడ్ చేసుకుందాం. అండ్ ఇంకోటి 9 భాగా, ఇంకో లైన్ ఇలా గీస్తున్నాను, అండ్ థర్డ్ లైన్ ఇలా గీస్తున్నాను, ఫోర్త్ లైన్ ఇలా గీసుకుంటే మనకి 9 ప్లేసెస్ వస్తాయన్నమాట. మధ్యలో అది బ్రహ్మస్థానం, ఓకేనా. సో మనకి 9 భాగాలు అనేది అయిందనమాట. 8 డైరెక్షన్స్, మధ్యలో బ్రహ్మస్థానం కూడా వచ్చింది. సో ఇప్పుడు ఒక సెంటర్ లైన్ ఇలా గీసుకుందాం. So north to south, west to east ఒక సెంటర్ లైన్ గీసుకుందాం, ఓకేనా. అండ్ మిడిల్లో వచ్చే పాయింట్ అనేది బ్రహ్మస్థానంలో వస్తుంది అనమాట, ఓకే. అండ్ ఇప్పుడు మనం సౌత్ ఈస్ట్లో ఇలా కిచెన్ అనేది డ్రా చేసుకుందాం, ఓకేనా. ఇది ఒక కిచెన్ కౌంటర్ అనుకుందాం, కిచెన్ కౌంటర్, ఓకే. ఇది సౌత్ ఈస్ట్ ఆగ్నేయంలో ఉంది, ఇది ఫైర్ ఎలిమెంట్ ఉన్న ప్లేస్ అనమాట. ఇప్పుడు ఇదర్ స్టవ్ మనం ఇలా పెట్టుకోవచ్చు లేదా ఇలా కూడా పెట్టుకోవచ్చు. బట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ అంటే దేనికి ఇస్తామంటే మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఈస్ట్ డైరెక్షన్లో ఇస్తాం. ఎందుకంటే మనం నించుని వంట చేస్తున్నప్పుడు తూర్పు ముఖంగా చూసుకుని వంట చేస్తే అది మంచిది అని అంటారు. ఇప్పుడు విండ్ డైరెక్షన్స్ గురించి మాట్లాడదాం. ఇండియాలో ఒక సీజన్లో సౌత్ వెస్ట్ నుంచి నార్త్ ఈస్ట్కి వెళ్తుంది గాలి, ఇంకో సీజన్లో నార్త్ ఈస్ట్ నుంచి సౌత్ వెస్ట్కి వస్తుంది గాలి. ఓకేనా? ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఒక సీజన్లో సౌత్ వెస్ట్ నుంచి ఇలా నార్త్ ఈస్ట్కి వెళ్తుంది అనమాట గాలి. ఇంకో సీజన్లో నార్త్ ఈస్ట్ నుంచి సౌత్ వెస్ట్కి వస్తుంది అనమాట గాలి. ఓకేనా? సో దీన్ని బేస్ చేసుకుని ఆగ్నేయంలో కిచెన్ అనేది డిజైన్ చేయబడింది. ఓకేనా? సో ఇది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సౌత్ ఈస్ట్లో నేను ఇక్కడ విండో పెట్టాను, ఇలా ఒక విండో పెట్టాను. ఇప్పుడు చూడండి, మీకు అర్థమవుతుంది క్లియర్గా. ఓకేనా? సౌత్ వెస్ట్ నుంచి ఇలా గాలి ఇలా వచ్చినప్పుడు ఇలా పడి ఇలా వెళ్ళి లోపల ఉన్న పొగని, ఆవిరిని, మసాలా స్మెల్ని, వేడిని ఇవన్నీ తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఇలా బయటికి ఇలా తీసుకెళ్ళిపోతుంది. అండ్ ఇంకో సీజన్లో నార్త్ ఈస్ట్ నుంచి విండ్స్ వస్తాయి కదా మనకి ఇంకో సీజన్లో, అది ఎలా అంటే గాలి అనేది ఇలా వస్తుంది అనమాట. ఇలా వచ్చి ఇలా పడి ఇలా ఈ విండోలో ఎంటర్ అయ్యి ఈ విండో నుంచి వెళ్ళిపోతుంది అనమాట. ఓకేనా? ఇది ఒక సీజన్లో, ఇది ఇంకో సీజన్లో అనమాట. సో ఈ వెంటిలేషన్, సన్లైట్ ఇవన్నీ మైండ్లో పెట్టుకుని అన్నీ డిజైన్ చేస్తారనమాట. గాలి వెలుతురు తగలని ఆహారం విషంతో సమానం అంటారు. సో ఈ సన్లైట్, వెంటిలేషన్ ఇవన్నీ మైండ్లో పెట్టుకునే వాస్తులో ప్లానింగ్ అంతా జరిగిందనమాట. ఓకేనా? అండ్ పొద్దున 7 నుంచి సాయంత్రం 4 వరకు ఆ సౌత్ ఈస్ట్ ప్లేస్లో ఎక్కువ కిరణాలు పడతాయి, సూర్యకిరణాలు. అండ్ అందుకోసం అది అత్యంత వేడి ప్రదేశం అంటారు. అండ్ ఫస్ట్ ఆప్షన్ south east, ఇది అందరికీ తెలిసిన విషయం. ఫస్ట్ ఆప్షన్ ఆగ్నేయం. ఇప్పుడు సెకండ్ ఆప్షన్ ఎక్కడంటే వాయువ్యంలో కూడా మనం కిచెన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు వాయువ్యంలో కిచెన్ మనం చూద్దాం. ఓకేనా? ఇలా ఒక కౌంటర్ ఇలా ఇలా డిజైన్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ మనం స్టవ్ పెట్టామనుకోండి, ఇది కరెక్ట్. అండ్ ఇలా నించుని వెస్ట్ని ఫేస్ చేస్తూ మనం వంట చేసుకోవడం మంచిది అని అంటారు. ఓకే. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ఒక విండో పెట్టాలి, ఇప్పుడు ఇక్కడ ఒక విండో పెట్టాలి. అండ్ ఇప్పుడు మీరు చూడండి, మీకు అర్థమవుతుంది, విండ్ డైరెక్షన్ అర్థమవుతుంది. ఓకేనా? అండ్ ఇలా నార్త్ ఈస్ట్ నుంచి అండ్ ఇలా నార్త్ ఈస్ట్ నుంచి ఇలా గాలి ఇలా వచ్చి ఇక్కడ పడి అండ్ లోపల నుంచి లోపలికి వెళ్ళి లోపల ఉన్న పొగ, వేడి అన్నీ బయటికి తీసుకెళ్ళిపోతుంది అనమాట. And same way south west నుంచి ఇలా వచ్చి ఇలా పడి ఇలా లోపల నుంచి బయటికి వెళ్ళిపోతుంది అనమాట. సో ఫస్ట్ ఆప్షన్ ఏంటి? ఆగ్నేయం. సెకండ్ ఆప్షన్ వాయువ్యం. థర్డ్ ఆప్షన్ కూడా ఉంది మనకి. ఎక్కడనంటే సౌత్ సైడ్లో, సౌత్కి సౌత్ ఈస్ట్కి మధ్యలో ఒక కౌంటర్ ఇక్కడ మనం గీసుకోవచ్చు అనమాట, ఇలా. ఓకే, తర్వాత ఎక్కడ పెట్టాలంటే స్టవ్ ఇక్కడ పెట్టుకోవచ్చు. స్టవ్ ఎక్కడ పెట్టాలంటే ఇలా పెట్టుకోవచ్చు. ఎగ్జాక్ట్ సౌత్ ఆ సెంటర్ లైన్ అనేది టచ్ అవ్వకూడదు అనమాట. సెంటర్ లైన్ గీసింది అందుకే సెంటర్ లైన్ టచ్ అవ్వకూడదు. సౌత్కి కొంచెం రైట్ సైడ్లో పెట్టుకోవచ్చు అనమాట, సౌత్కి సౌత్ ఈస్ట్కి మధ్యలో. ఓకేనా, ఇక్కడ పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది మన శాస్త్రంలో ఉంది. ఓకేనా, ఇది థర్డ్ ఆప్షన్ అంటున్నారు. ఇంకో మిస్టేక్ ఎక్కడ చేయకూడదు అని అంటే సౌత్ వెస్ట్లో ఇలా ఫర్ ఎగ్జాంపుల్ కిచెన్ ఇక్కడ పెట్టారనుకోండి. ఓకేనా, యాజ్ యూజువల్ మనం ఒక విండోస్ ఇచ్చామనుకోండి, ఇలా ఒక విండో, ఇలా ఒక విండో ఇచ్చినప్పుడు అప్పుడు ఏమవుతుంది? విండ్ డైరెక్షన్ చూడండి. ఓకే, గాలి ఇలా వెళ్ళి ఇలా లోపలికి వెళ్ళి లోపల ఉన్న పొగ అంతా లోపల ఇల్లంతా అయిపోతుంది అనమాట. అండ్ ఇక్కడి నుంచి పొగ, ఇక్కడి నుంచి ఇలా పొగ వచ్చి ఇల్లంతా అయిపోతుంది అనమాట. ఓకేనా, సో ఇందుకోసం సౌత్ వెస్ట్లో పెట్టకూడదు అని అంటారు. అండ్ సేమ్ వే నార్త్ ఈస్ట్లో కూడా మనకి అదే అనమాట, అదే కాన్సెప్ట్. ఈశాన్యంలో ఫర్ ఎగ్జాంపుల్ మనం కౌంటర్ గీసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో. ఓకే, అప్పుడు విండ్ డైరెక్షన్ గురించి మీరే ఆలోచించవచ్చు. ఇలా విండ్స్ ఇలా వచ్చినప్పుడు లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఓకే, ఇలా వచ్చినప్పుడు మళ్ళీ ఇది కూడా లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఈ క్రాస్ వెంటిలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సన్లైట్ గురించి ఆలోచించడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా, సో vastu అనేది it's nothing but science అండి. అంటే ఇప్పుడు నేను చెప్పింది జస్ట్ సైన్స్ అనే కాదు, ఇంకా వాస్తులో అడ్వాన్స్డ్ సైన్స్ ఇలా 45 దేవతలు, బ్రహ్మస్థానం క్యాలిక్యులేషన్ అండ్ గమన సూత్రం కానీ, ఇలా సోమసూత్రం కానీ, ఇలాంటి చాలా విషయాలు మనం చూస్తాం అన్నమాట. కొంతమంది గోడ ఎలా కట్టుకుంటారంటే ఇలా కట్టుకుంటారు. ఇలా కట్టుకున్నాక సౌత్ ఈస్ట్లో మాత్రం కట్ అయిపోతుంది అనమాట. కట్ అయిపోయినప్పుడు అంటే ఆగ్నేయమే లేదు, ఒక ఫైర్ ఎలిమెంటే లేదు ఇంట్లో. ఫైర్ ఎలిమెంటే లేనప్పుడు ఇంకా శుభాలు ఎక్కడి నుంచి జరుగుతాయి? మీరు కిచెన్ వేరే చోట పెట్టుకున్నా కూడా అది పెద్ద ఫలితాలు ఇవ్వవు అనమాట. ఓకేనా, ఫైర్ ఎలిమెంటే లేదు, ఓకేనా, ఆగ్నేయమే లేదు ఇంట్లో. ఆగ్నేయమే లేనప్పుడు ఇంట్లో శుభాలు అనేది ఎలా, కిచెన్ ఉండొచ్చు, ఆగ్నేయం లేకపోతే ఇంకా శుభాలు ఎలా జరుగుతాయి ఇంట్లో? సో అసలు కాన్సెప్ట్ ఏంటంటే ఇంట్లో మంట అనేది ఎంత మండితే అంత నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి తీసేస్తుంది అనమాట. సో అంత మంచిదనమాట. అంటే మంట అనేది ఎక్కువ మండాలంటే ఇంట్లో అనేది వంట అనేది ఎక్కువ చేస్తూనే ఉండాలి. ఎక్కువ చేస్తూనే ఉండాలంటే 24 గంటలు చేస్తూనే ఉండాలి అని నేను చెప్పట్లేదు.
3 పూటలు కంపల్సరీ చేయాలి. కానీ ఈ మధ్యన ఏమవుతుంది, ఏదో పొద్దున్న ఒక పూట వండుకున్నామా, తర్వాత మధ్యాహ్నం దాన్ని వేడి చేసుకుని తిన్నామా, మళ్ళీ సాయంత్రం నైట్ దాన్ని వేడి చేసుకుని తిన్నామా, మళ్ళీ మరుసటి రోజు కూడా మళ్ళీ దాన్ని వేడి చేసుకుని అవన్లో వేడి చేసుకుని తిన్నామా, ఇలా ఉంటుంది. కానీ ఇలా ఉంటే ఫైర్ ఎలిమెంట్ అనేది ఇంట్లో బ్యాలెన్స్ అవ్వదు. సో ఇలా ఉన్నప్పుడు నెగిటివ్ ఎనర్జీ అనేది ఈజీగా బయటికి పోదనమాట ఇల్లు వదిలేసి. సో నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఫైర్ ఎలిమెంట్ అనేది కంపల్సరీ ఎక్కువ ఉండాలన్నమాట ఇంట్లో. సో ఇప్పుడు పూర్వకాలంలో చూసుకున్నారనుకోండి, అప్పుడు ఇల్లు ముందు ఒక చిన్న షెడ్ ఉండేది, ఇల్లు చిన్నగా ఉండేది, ఇల్లు ముందు ఒక చిన్న షెడ్ ఉండేది, అందులో వంట అనేది ఎక్కువ జరిగేది అనమాట. వంట అనేది ఎంత జరిగేదంటే ఎక్కువ జరిగేది, మంట అనేది బాగా ఉండేది అనమాట. సో అప్పుడు మనం చూసుకుంటే ఇల్లు చిన్నది కానీ మంట పెద్దదనమాట. కానీ ఈ మధ్యన ఏమవుతుంది, ఇల్లు చాలా పెద్దది కానీ మంట అనేది పూర్తిగా తగ్గిపోయింది. ఫుల్ మన ఆర్డర్లు పెట్టేసుకుని తినేయడం, లేదా ఒక పూట వండుకుని మళ్ళీ మరుసటి రోజు దాన్ని వేడి చేసుకుని తినడం, ఇలా జరుగుతుందన్నమాట. అది కూడా ఫైర్ ఎలిమెంట్ అనేది సరిగ్గా బ్యాలెన్స్ అవ్వట్లేదు. జనరల్గా మన ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే మనం వాళ్ళకి టీ పెట్టిస్తుంటాం అనమాట. అది ఒక మర్యాద, ఓకేనా? టీ పెట్టించడం ఒక మర్యాద. బట్ ఏమవుతుందంటే మనం వాళ్ళకి టీ పెట్టించినప్పుడు, fire element అనేది ఆన్ అవుతుంటుంది, ఫైర్ అనేది ఆన్ అవుతుంటుంది. అప్పుడు బై మిస్టేక్ ఆ గెస్ట్ నుంచి వచ్చిన నెగటివ్ ఎనర్జీ ఏదైతే బయట నుంచి తీసుకొస్తారో, అంటే బై మిస్టేక్ తీసుకొస్తారు, అంటే వాళ్ళకి కావాలి తీసుకొస్తారని చెప్పట్లేదు నేను, బై మిస్టేక్ తీసుకొస్తుంటారు, వాళ్ళకే తెలియకుండా ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది తీసుకొస్తుంటారు. మన ఇంట్లో ఫైర్ ఎలిమెంట్ అనేది ఆన్ అయింది అనుకోండి, కిచెన్లో ఫైర్ ఎలిమెంట్ అనేది ఆన్ అయినప్పుడు ఏమవుతుందంటే ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది రిమూవ్ చేసేస్తుంది. మనం వాళ్ళకి టీ పెట్టిస్తుంటాం, టీ పెట్టేయడం ఒక మర్యాద, ఆ టీ పెట్టేయడంతో పాటు వాళ్ళ ద్వారా వచ్చిన నెగిటివ్ ఎనర్జీని కూడా రిమూవ్ చేసేస్తుంది అనమాట. ఇలాంటి వీడియోస్ మీరు ఎక్కువ చూడాలి అని అనుకుంటున్నారంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకోటి, మన వాస్తులో ఉన్న రహస్యాలు అన్నీ మనం తెలుసుకుందాం, ఓకేనా? అన్నీ నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను. ఇలాంటి వీడియోస్ మీరు ఎక్కువ చూడాలి అని అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.